ఉమ్, అయిపోయింది, పూజ అయితే అయిపోయింది.
పూజ అయిపోయిందా? ఓకే. ఆ!
ఇక ఇది టేస్ట్ చూసి చెప్పి టేస్ట్ చూసి చెప్తాండి. దద్దోజనము మలిద ఎట్లయిందో చూస్తాండి.
ఆ! ఓకే. అమ్మవారిది టేస్ట్ అయితది. ఆ!
జై భవానీ, జై భవానీ.
జై భవానీ. జై భవానీ.
అమ్మవారి ప్రసాదం ఎట్లనైనా చేయండి, సూపర్ అవుతుంది.
అమ్మవారి ప్రసాదం. ఆ!
ఇది మళ్ళీ వేసుకుంటా పక్కకు, కొంచెం స్వీటు కొంచెం హాట్.
ఓకే.
ఇప్పుడు ఇది తిని టేస్ట్ చూసి చెప్పి బతుకమ్మ ఆడనీకే పోతా ఇప్పుడు.
ఓకే. ఓకే. రైట్.
ఫస్ట్ బగారా ఇది చూస్తా, దద్దోజనం.
దద్దోజనం. అదిరిపోయింది అమ్మవారి ప్రసాదం.
బా
జై భవానీ.
జై భవానీ, జై జై భవానీ.
జై జై భవానీ.
అద్దరిపోయిందండి బా.
హ్మ్.
ఈ మలిద లింక్ కావాలంటే తెలంగాణ ఛానల్లోకి వెళ్ళి చూడండి మలిద ఎట్లా చేసినానో.
ఓకే. హ్మ్.
బతు బతుకమ్మ ఫేవరెట్ ప్రసాదం ఇది మలిద.
ఓకే. బాగుందా? అమ్మవారిది. ఓకే.
అమ్మవారి ప్రసాదం సూపర్ ఉంది.
బతుకమ్మ ప్రసాదం. హ్మ్.
చేసుకొని తినండి, మళ్ళీ చేసుకొని తినండి. మీరేం పెట్టిన ప్రసాదం బతుకమ్మకు, గౌరీదేవికి ప్రసాదం ఇది.
హ్మ్. ఓకే.
చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్. సూపర్ ఉందండి బా.